INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు మీరు అంజన్న ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్లమెంటు కో కన్వీనర్ ఆడెపు రవీందర్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబో స్థానిక ఎన్నికల విషయం గురించి మాట్లాడారు. స్థానికంగా ఉన్న ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రతి ఒక్క కార్యకర్త చిత్తశుద్ధితో పనిచేయాలని, ప్రజా సమస్యలను పరిష్కార దిశగా నడిపించినప్పుడే కార్యకర్త నాయకుడు అవుతాడని అన్నారు. గ్రామాల వారీగా జాబితా తయారు చేసి కార్యదక్షులైన కార్యకర్తలను ఎంపిక చేసి రాబోయే స్థానిక ఎన్నికలకు సహకరిస్తామని, రైతులకు రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ చేస్తున్న మోసాన్ని వివరించారు. తెలంగాణ ఆర్టీసీకి మహాలక్ష్మి పథకం అమలు చేస్తున్న మహిళల ఉచిత ప్రయాణానికి ఇప్పటికే 600 కోట్లు బకాయి ప్రభుత్వం చెల్లించాల్సిందని, త్వరలోనే ఆ పథకాన్ని ఆపే ప్రయత్నంలో ప్రభుత్వం ఉందని అన్నారు. అనంతరం మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఆడెపు రవీందర్ ను రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మీరు హనుమంతు గౌడ్, అసెంబ్లీ కన్వీనర్ కరెడ్ల మల్లారెడ్డిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షుడు మెరుగు అంజాగౌడ్, జిల్లా అధికార ప్రతినిధి మల్లారపు సంతోష్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు ఏళ్ల గిరిధర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి బాల నరేష్, చౌళ్ల క్రాంతికుమార్, వివిధ మోర్చా అధ్యక్షులు బుచ్చెల్ల మహేశ్వరి, పురకల జనార్దన్, చిగురు వెంకన్న, గోపి, BJP నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అసెంబ్లీ కన్వీనర్ కరెట్ల మల్లారెడ్డి గారికి,
జిల్లా అధికార ప్రతినిధి మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు ఇద్దరు కూడా అసెంబ్లీ కన్వీనర్ గారికి చిన్న సన్మానం.
ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ముస్తాబాద్ మండలం కార్యవర్గ సమావేశం కార్యక్రమం విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా.
నిరుద్యోగ తీర్మానాన్ని బలపరచాల్సిందిగా మాజీ సర్పంచ్ చిన్నేని శ్రీనివాసరావు గారిని, పంచాయతీరాజ్ సెల్ వారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
జిల్లా మాజీ మున్సిపల్ చైర్మన్ మీద మన జనార్దన్ గారు పెట్టిన రాజకీయ తీర్మానాన్ని ఆమోదించాలని చెప్పి మండల కార్యవర్గం నాకు ఈ అవకాశం కల్పించారు కాబట్టి వారికి, ఎందుకంటే మనం ముస్తాబాద్లో డిగ్రీ కళాశాల కావాలని మనం గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నోసార్లు మన IT శాఖ మంత్రి వర్యులు చాలా ముఖ్యమంత్రి కేటీఆర్ గారికి మనం ఎన్నోసార్లు అడ్డం పోయి ముస్తాబాద్లో డిగ్రీ కళాశాల కావాలని చెప్పి అడిగితే ఎన్నిసార్లు మొర్రపెట్టుకున్నా దీన్ని మనం అడ్డుకోవడం జరిగింది. అలాగనే కాంగ్రెస్ గవర్నమెంట్ సుధా ఇప్పటి వరకు మన డిగ్రీ కళాశాల కావాలని సుధా మనం ఎన్నోసార్లు అడగడం జరిగింది. సభ్యులందరికీ, పత్రికా మిత్రులందరికీ ఈ కార్యక్రమానికి వచ్చి అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ దీన్ని ఆమోదించవలసిందిగా మీ సపోర్ట్లతో కోరుతున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. మండలంలో ఉన్న అన్ని సమస్యల గురించి, అన్ని మోర్చాల వారు, మరి అదేవిధంగా రాజకీయ విషయపరమైనటువంటి విషయాలు, అదేవిధంగా.
చేసుకుంటూ వెంబడే కార్యరంగంలోకి వెళ్ళి కొద్ది రోజుల్లోనే రాబోయే రోజులలో ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి తప్పకుండా మనం మళ్ళీ మన మండలాలలో, గ్రామాలలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగిరేసే విధంగా మన ప్రయత్నాలు ఉండాలని కోరుకుంటూ, మరి చాలా రకరకాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ యూపీలో కావచ్చు, లేకపోతే కర్ణాటకలో కావచ్చు, ఇవన్నీ చాలా చాలా విషయాలు ఉన్నాయి. అవి మన సనాతన ధర్మానికి సంబంధించింది. ఎక్కడ చూసినా కూడా మనం మాత్రం ఏదో రకంగా హిందువులను ఏదో రకంగా కొద్దిగా అనగదొక్కే విషయాలు, వీళ్ళు రెండో శ్రేణి పౌరులు చూసే విధానాలే తప్ప కనిపిస్తున్నాయి తప్ప, మరి వీళ్ళు కూడా భారతదేశంలో వీళ్ళ సంఖ్య కావచ్చు, లేకపోతే వీళ్ళని మనం మంచిగా చూసుకోవాలంటే ఆలోచన ప్రత్యర్థత అసలే లేదు. ఒక చిన్న విషయం, యూపీలో మన యోగి గారు ప్రవేశపెట్టినటువంటి ఏదైతే ఒక ఇప్పుడు కడవా యాత్ర అని బయలుదేరుతా ఉన్నాం. కడవా యాత్ర ఏంటనేది చాలా మంది తెలియదు, నాకు తెలిసిన విషయాన్ని మీకు చెప్తా ఉన్నా. యూపీ ప్రజలు, ముఖ్యంగా మన హిందువులు, ఈ శ్రావణ మాసంలో వాళ్ళు కావడి తయారు చేసుకొని గంగా నది ఎటు ఉన్నదో అటువైపు ప్రయాణం చేస్తారు.
హలో, ఓకే పంపు.
ప్రతి వాళ్ళు ఓ 40 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు ఆ కావడి ద్వారా వెళ్ళి ఆ 15 రోజుల ప్రయాణంలో ఎక్కడ వీలైతే అక్కడ బస చేస్తూ కేవలం శాకాహారం మాత్రమే తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ గంగా జలాన్ని బిందెలో తీసుకొచ్చి ఆ ఊర్లల్లో ఉండేటువంటి లింగాల మీద అభిషేకం చేస్తారు.
సరే, 1200 కావాలి. ఆ డ్రైవర్ ఫోన్ నెంబర్ తీసుకో. తీసుకో నువ్వు driver phone number, auto number. Auto నువ్వు రాసి పెట్టుకుని చెప్తా షాప్ ఆటో బండి నెంబరును ఫోన్ నెంబర్ తీసుకో పెట్టుకుని.
ఇది ఎందుకు వచ్చింది అని తెలుసుకున్నప్పుడు ఎప్పుడైతే మనం దాదాపు వచ్చి ఇప్పుడు 8 నెలలు 7 నెలలు అయిపోయింది. మరి ప్రభుత్వం అంటే ఏదో ఒకటి చేయాలి కాబట్టి కొద్దిగా వాయిదా వేసి మొన్ననే ఈ రైతు రుణమాఫీ అని ఏదైతే 1,00,000 రూపాయలు లోపు అన్నారో అది అట్టర్లీ ఫెయిల్ అయిపోయారు. ఎందుకంటే ఎక్కడ చూసినా 25-30% కంటే సిరిసిల్లలో కేడీసీసీ బ్యాంకులో లెక్క తీస్తే 750 పైసలకు రుణగ్రహీతలు ఉన్నారు. మాపైంది ఏంటంటే 300 మందికి. ఇంకా కొన్ని చోట్ల అయితే కరీంనగర్ ఉమ్మడి జిల్లా తీసుకుంటే 20% లెక్క అయిపోయింది. అంటే వాళ్ళు గమ్మత్తుగా ఒక ఆలోచన ఏం చేశారంటే, కొత్తగా ఏం చేయలే కానీ ప్రతి సంవత్సరం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 5,000 రూపాయలు ఇచ్చేది.
అది ఆ రెండు విడతలు 10,000 అనుకుంటే ఒక విడత తీసుకుంటే 7,400 కోట్లు. ఒక్కసారి మనం రైతు బంధు ఇస్తే ఇప్పుడు రైతు భరోసా అన్నారు. అదే రకంగా ఈ కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ 7,500 చొప్పున ఇస్తే 11,100 అయిపోయింది. 100 కోట్లు, 11,100 కోట్లు, 400 కాదు, ఇంకా 6,800 కోట్లు అంటే ఇంకో 500-600 కోట్లు మిగిలింది. బ్రహ్మాండంగా ఏం చేసినంటే దాన్ని మేము రైతు రుణమాఫీ చేసినాం అని చెప్పుకున్నారు, అయిపోయింది. అదొకటి అయిపోయింది అనుకుందాం కొద్దిసేపు. ఇప్పుడు పంచాయతీ చాలా అయింది, అయ్యా మా సంగతి ఏంది, మేము కూడా అన్ని రకాల అర్హులు ఉన్నాం. ఒకసారేమో రేషన్ కార్డు అన్నారు, ఒకసారేమో పాస్బుక్ అన్నారు. దాంట్లో ఆగమాగం చేస్తే ఏమైంది అనేది అర్థమైపోయింది. మొత్తానికి అసంతృప్తిగా ఉన్నారు జనాలు. మరి ఒకసారి 6 గ్యారంటీల వైపు వెళ్తే ఫస్ట్ 2500 ఇస్తా అన్నారు, 2500 ఇస్తా అన్నారు ఎవరికి? సరే,
ఓకే అన్న, మంచిగా ఉంది.
మహిళలకు 2500 ఇస్తా అన్నారు. ఏ ఒక్క మహిళను అడుగురి 2500 పడ్డానికి ఇప్పటికి దిక్కులేదు. ఆ తర్వాత పెన్షన్ గురించి మాట్లాడితే 4000 ఇస్తా అన్నారు. ముసలోళ్ళకు కావచ్చు, మిగతా వితంతువులకు కావచ్చు, 4000 ఎక్కడ లేవు. అదే రకంగా ఇంకొకటి తీసుకుంటే మన గృహ నిర్మాణ కోసానికి 5 లక్షలు ఇస్తామన్నారు, అసలు దానికి ఊసే లేదు. ఇక ఇక్కడ ఒకసారి రైతు గురించి మాట్లాడుకుంటే 15,000 రూపాయలు అన్నారు. ఇద్దరికి, ఒకటేమో కౌలు రైతుకు, ఒకటి అసలైన రైతుకు, అవి రెండు ఫెయిలు. 12,000 రూపాయలేమో రైతు కూలీలకు ఇస్తాను. ఆ మూడింటికి మూడు అవుతుంది. మిగిలింది ఏంటంటే ఏం లేదు మళ్ళీ ఆఖరి దాకా. కాబట్టి ఎవ్వరి 400. సరే, ఇవన్నీ చూసుకుంటే ఏమైపోయిందంటే మళ్ళీ మన చేతులు మన నెత్తి మీద పెట్టి తథాస్తు అన్నారు తప్ప ఏం లేదు. బట్ ఈ రకంగా మొత్తానికైతే మళ్ళీ మోసం చేసి, అంటే కాంగ్రెస్ సిస్టమే అట్లుంటుంది. కర్ణాటకలో అయినా ఇప్పుడు బస్సు అన్నారు, బస్సు పని అయిపోతుంది కదా, 600 కోట్లు బకాయిలు, 600 కోట్లు ఆర్టీసీకి ఇవ్వాలి. కాబట్టి ఈ రకంగా అంటే అందులో ఏం లేదు, బొక్కసం తెరిచితే ఏం కనిపేది. కాకపోతే ఏంటంటే చెడ్డగోపం పెట్టుకుని నెంబర్ 1. మొత్తానికైతే మభ్యపెట్టి మోసం చేసి హుక్ are crook అంటారు, ఏదో రకంగా మనుషులను మాయం చేసి ఆ రకంగా వాళ్ళు గద్దెనెక్కారు. అక్కడ కర్ణాటక గతి ఏం పడుతుందో ఇక్కడ రేపు పొద్దుగాల తెలంగాణ గతి కూడా గతి పడుతుంది. కాబట్టి మనం ఈ రాబోయే రోజులలో ఎలక్షన్ దగ్గరికి వచ్చినప్పుడు కేవలం అదే రోజు మేము ఎంటర్ అయ్యి మమ్మల్ని చూడుర్రి, మా ముఖం చూడుర్రి అంటే ఓట్లు పడాయి. మొన్న ఈ జిల్లా కార్యవర్గ సమావేశంలో మన ముఖ్య అతిథి కేవీఆర్ గారు, కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు మాట్లాడారు. ఆయన 5 సంవత్సరాల నుంచి కాదు 10 ఏళ్ళ నుంచి కష్టపడతా ఉన్నా, నాకు ఇప్పటికీ గిన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, నేను ఎప్పుడు కూడా ఎవరు కూడా ఓటేయమని చెప్పలే. ఏ ఊరికైనా కూడా ఖర్చు లేని పని ఏంటంటే అశుభము శుభం కార్యక్రమాల్లో మనం నిలబడాలి. ఎక్కడైనా చనిపోయారు, లేదా ఒక ఆయన యాక్సిడెంట్ అయింది, ఒక ఆయన పూర్తి హార్ట్ అటాక్ వచ్చింది, ఆపదలు ఉన్నారు, అక్కడ ఎవరు దిక్కులేడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక మానవత ధర్మంతో మనం సర్పంచ్గా గెలుస్తామా, వార్డు మెంబర్గా పోటీ చేస్తామా అది పక్కకు పెట్టి ఒక మానవత్వంతో మనం అక్కడికి పోయి ఎంబడే అది ఆయనను ఫస్ట్ ఎయిడ్, ఆయన కింద పడ్డాడు, ఆయనకు మనకు హార్ట్ అటాక్ వచ్చింది, 108 కాదు ఫస్ట్ మన ఏదైనా బండి ఉంటే ఎత్తుకొని పోవాలి, కారు ఎవరు ఉంటే మనదే, అరే ఒక కారు తీసుకురా నాన్న వేసుకొని హాస్పిటల్ తీసుకుపోవాలి. 108 వచ్చే వరకు చచ్చిపోతాడు. లేకపోతే అదేంటి సిపిఆర్ ఒకటి ఉంటుంది, అది చూసుకోవాలి. చనిపోయారు, ఇంకేమైనా పేదోళ్ళు ఉంటే మనమే ఒక మనిషికి 500 200 చెప్తే 2,000 3,000.
వాళ్ళకి ఎక్కువ ఉంటే మనకు 50% 60% అప్పటికి మనం గెలిచాం. ఈ రోజులలో మనం అనుకుంటాం టాప్ ఎలక్షన్లలో మనం ఎంత కష్టపడ్డామో మనకు తెలుసు. మనం మొన్న ఒకళ్ళు అడిగిరు మనల్ని, మరి ఎమ్మెల్యేకప్పుడు ఎంపీకి వచ్చినప్పుడు ఎందుకు తేడా అవుతుంది అని అంటే కొన్ని కొన్ని విషయాలను నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒక్కొక్క రకంగా ఫలితాలు ఉంటాయి. మరి ఎంపీ ఎలక్షన్లకు వచ్చినప్పుడు మనం బ్రహ్మాండంగా మెజార్టీ తీసుకున్నాం. ఒక సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీ 6 నుంచి 7 వేల పైచిలుకు మనం మెజార్టీ ఇచ్చినాం. ఆ రకంగా. కానీ ఇంకొకటి ఏంటంటే ఎంపీ ఎలక్షన్లకు, ఎమ్మెల్యే ఎలక్షన్లకు, స్థానిక ఎలక్షన్లకు మళ్ళీ దానికి మార్పులు జరుగుతాయి. స్థానికంగా వ్యక్తులను చూస్తారు, దానికి ఒక 50%, ఒక 20-30% మాత్రమే పార్టీ ఉంటుంది. మన పెద్దన్న లాంటి బండి సంజయ్ గారు అయితే ఇంకా 4 ఓట్లు ఎక్కువ పడతాయి. కాబట్టి మన శక్తి ఏంటిది, మన ఉన్నతత్వం ఏంటి, గ్రామాలలో వార్డులలో మనం ఏ రకంగా వాళ్ళతో ఉన్నాం అనేదే మమేకమై ఉన్న దాని మీద ఆధారపడుతుంది. కాబట్టి దాదాపు 48,20,512 కోట్లు అనుకుంటాం టోటల్. దాంట్లో వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ కానీ మీరు ఏం చేసినారు, పూసగుచ్చినట్టు కిషన్ రెడ్డి గారు లేకపోతే వీళ్ళందరూ కూడా చెప్పారు, అయ్యా ఇంత పెద్ద ఎత్తున చిన్న ఎగ్జాంపుల్ రామగుండం ఇలా 618 కోట్ల చిల్లర పెడితే రామగుండం స్టార్ట్ అయింది. ఇలా కారిడార్ పెద్ద 4 లైన్ల మొత్తం దాదాపు 10,000 కోట్లు, లక్షల కోట్లు. అదే రకంగా ఉన్నత విద్య కోసానికి లోన్లు, ముద్రా లోన్లు 10 నుండి 20 లక్షలు చేసిర్రు. అదే ఉన్నత విద్య చదువుకున్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు లోన్లు ఇస్తా ఉన్నారు. 3 కోట్ల మందికి ఇప్పుడు మన పిఎం ఆవాస్ యోజన కింద వీళ్ళందరూ ఏదైతే డబుల్ బెడ్రూమ్ అంటారో అదే రకంగా ఇవ్వడానికి కూడా వాళ్ళు సమాయత్తమవుతా ఉన్నారు. ఈ రకంగా మొత్తానికైతే 2040.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.